ఓం నమ శివాయ ఛానల్కు స్వాగతం అండి. అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఈ వీడియోలో మనం కన్యా రాశి వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. వీరి యొక్క జీవితానికి సంబంధించినటువంటి ముఖ్యమైన అంశాలు ఏంటి, అలాగే ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం మే ఇరవై తొమ్మిదవ తేదీ గురువారం రోజున దినఫలాలు కన్యారాశి వారికి ఏ విధంగా ఉన్నాయి, ఈరోజు దినఫలాల ప్రకారం మీకు ఒక ఫోన్ కాల్ అనేది వస్తుంది. ఆ ఫోన్ కాల్ ద్వారా మీరు ఎంతో ఆనందపడతారు. అంటే ఎటువంటి గుడ్ న్యూస్ మీరు వినబోతున్నారు, ఆ ఫోన్ కాల్తో రిసీవ్ చేసుకోబోతున్నారు. అలాగే మిగిలిన అంశాలన్నీ కూడా ఈరోజు దినఫలాల ప్రకారం ఏ విధంగా కనిపిస్తున్నాయి, అలాగే కన్యారాశి వారి యొక్క జాతకంలో ఎటువంటి దేవారాధన, ఎటువంటి పరిహారాలు, ఎటువంటి శుభ ఫలితాలు, ఎటువంటి అనుకూలతలు ఉన్నాయి, ఎటువంటి ప్రతికూలతలు ఉన్నాయి, ఈ పూర్తి వివరాలన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏమిటంటే, ఇదివరకు మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న గంట సింబల్ ఆల్ అప్డేట్స్ మీద క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి ఒక్క వీడియో నోటిఫికేషన్ అనేది వస్తూ ఉంటుంది. ఈ వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. అప్పుడే మేమేం చెప్తున్నాం అనేది మీకు పూర్తిగా అనేది అర్థమవుతుంది. మీకు నచ్చినట్లయితే కనుక ఒక లైక్ అండ్ షేర్ చేయండి. మీరు చేసే ఒక లైక్ అండ్ షేర్ మాకు ఎంతో సపోర్టింగ్, ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. ఇక వివరాల్లోకి వెళ్తే గనక కన్యా రాశి అనేది రాశి చక్రంలో ఆరవ రాశి. ఉత్తర రెండు మూడు నాలుగు పాదాలు, హస్త ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, చిత్త ఒకటి రెండు పాదాల్లో జన్మించిన వ్యక్తులు కన్యా రాశి కిందికి వస్తారు. ఈ రాశికి అధిపతి బుధుడు. వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనించినట్లయితే గనక కన్యా రాశి వారు చాలా మంచి వ్యక్తిత్వాన్ని కలిగి ఉంటారు. అలాగే సిస్టమేటిక్ క్రమశిక్షణ కూడా కలిగి ఉంటారు. అందంపై ఆసక్తి అధికంగా ఉంటుంది. అలాగే కన్యారాశి వారు జీవితంలో ఎన్ని సందర్భాలలో అయినా సరే వీరు అపజయాలు ఎన్ని చూసినా కూడా కృంగిపోకుండా మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. ఆత్మవిశ్వాసాన్ని వదిలిపెట్టరు. ఆత్మవిశ్వాసం వీరికి శ్రీరామ రక్ష అని చెప్పుకోవచ్చు. ఆత్మవిశ్వాసంతో ఎటువంటి హీన స్థితిలోకి వెళ్ళినా కానీ వీరు అనుకున్న విజయాలను మాత్రం కాస్త ఆలస్యమైనా సరే సాధించి తీరుతారు. పట్టుదల, కార్యసాధన లక్షణాలు ఈ కన్యారాశి వారిలో అధికంగా కనిపిస్తూ ఉంటాయి. అయితే వీరిని ప్రేమించేవారు ఎక్కువ సంఖ్యలోనే ఉంటారు. విలాసవంతమైన వీరి భావాలను, సాంప్రదాయబద్ధమైనటువంటి వీరి ఆలోచనల పట్ల ప్రతి ఒక్కరూ ఆకర్షితులు అవుతూ ఉంటారు. వీరిలో కొంత సమయం గడిపితే చాలు, వారి యొక్క పర్సనల్ విషయాలు కూడా వారు షేర్ చేసుకునే అలవాటు వీరిలో ఉంది. ఇక మంచి వ్యక్తిత్వం కన్యారాశి వ్యక్తుల్లో కలిగి ఉండడం, వీరి హృదయంలో చోటు సంపాదించుకుంటే మాత్రం అది ఎన్నటికీ చెరిగిపోదని చెప్పుకోవాలి. అందరితో కలుపుకునే తత్వం వీరిలో, పది మందితో కలిసి తిరుగుతూ కొత్త కొత్త ఆలోచనలు, కొత్త కొత్త విషయాలను వీరు గమనిస్తూ ఉంటారు. మంచి చెడులను చూసుకొని బేరీజు చేసుకొని మాత్రమే అమలు పరుస్తూ ఉంటారు. ఇక ఈ కన్యారాశి వారికి ఒక ఫోన్ కాల్ అయితే మీరు రిసీవ్ చేసుకుంటారు. అంటే ఒక్కొక్కరి జీవితంలో ఒక్కొక్క రకంగా ఉంటుంది కదండి పరిస్థితులు. ప్రతి ఒక్కరి జీవితం భిన్నంగా ఉంటాయి. మీ పరిస్థితులను బట్టి ఎటువంటి శుభవార్త కోసం అయితే మీరు ఎదురు చూస్తున్నారు, అటువంటి శుభవార్త అయితే మీకు ఒక ఫోన్ కాల్ రూపంలో మీకు రాబోతుంది. అంటే మీరు వివాహ సంబంధాల కోసం ఎదురు చూస్తున్న వారైతే ఒక చక్కటి సంబంధించినటువంటి సంబంధం రెమ్యునేషన్ మీకు ఒక ఫోన్ కాల్ ద్వారా అందబోతుంది. లేదా ఎవరైనా ఒక వ్యక్తి మీకు వచ్చి చెప్పే అవకాశాలు ఉన్నాయి. ఇక అన్ని విధాలుగా కుటుంబంకు సంబంధించిన కానీ ఎటువంటి రిప్లై అనేది రాలేదు. వారి నుండి కూడా ఎటువంటి రిప్లై వస్తుందో అని మీరు ఎదురు చూస్తున్నారు. అయితే ఆ ఫోన్ కాల్ రూపంలో రిప్లై మీకు పాజిటివ్గా అందుతుంది. అది మీకు చాలా ఆనందాన్ని ఇచ్చేటువంటి వార్త. అలాగే మీరు ఉద్యోగుల నుండి మీకు ఒక గొప్ప అవకాశం అయితే లభిస్తుంది. ఈ మధ్య కాలంలో చాలా ప్రయత్నాలు చేస్తున్నారు కాబట్టి మీరు అయితే ఒక ఫోన్ కాల్ ఉద్యోగస్తుల నుండి కూడా మంచి శుభవార్త అనేది మీరు రిసీవ్ చేసుకోబోతున్నారు. అలాగే శుభవార్తలు మీరు వింటారు. అలాగే కార్యరంగంలో మీరు మీ గురించి అందరూ ఏమనుకుంటున్నారు, అధికారులు ఏమనుకుంటున్నారు అనే విషయం కన్యారాశి వారికి ఈరోజు దినఫలాల ప్రకారం ఒక ఫోన్ కాల్ రూపంలో మీరు రిసీవ్ చేసుకునే అవకాశాలు ఈరోజు దినఫలాల ప్రకారం మీ జాతకం ప్రకారం కనిపిస్తున్నాయి. కాబట్టి ప్రతికూలతలు అనుకూలతలుగా మార్చుకోవడాన్ని, మరిన్ని శుభ ఫలితాలను పొందుకోవడానికి శివ దేవారాధన తప్పనిసరిగా చేసుకోవాలి. పార్వతీ పరమేశ్వరులను భక్తి శ్రద్ధలతో ఆరాధిస్తే ఆ పార్వతీ పరమేశ్వరులు మీకు యొక్క కరుణా కటాక్షాలు మీ జీవితంలో అనుకూలంగా ఉంటాయండి. ఇక హనుమాన్ చాలీసను పఠించండి, విష్ణు సహస్రనామాన్ని పారాయణం చేయండి. మీకు ఆర్థిక స్థితి కనుక అనుసరిస్తే పేదలకు, అనాథలకు, అభాగ్యులకు దానం చేయండి. తద్వారా అపారమైన పుణ్య ఫలితాన్ని మీరు పొందుకుంటారు. సో చూసారు కదండి, వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ అనేది సబ్స్క్రైబ్ చేసుకోండి.